రాష్ట్రంలో రోజురోజుకి చిన్నపిల్లలు, మహిళలపై ఆకృత్యాలు పెరిగిపోతున్నాయని రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి తెలిపారు. గురువనపేటలో ఓ మైనర్ బాలిక అత్యాచారానికి గురైన ఆ కుటుంబాన్ని సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ ఎందుకు పరామర్శించడం లేదని విమర్శించారు. హైడ్రాపై మాట్లాడే బీఆర్ఎస్ నాయకులు ఈ సంఘటనపై ఎందుకు స్పందించడం లేదని ఆమె ప్రశ్నించారు.
సిద్దిపేట పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్లోని భరోసా సెంటర్ వద్ద మైనర్ బాలిక అత్యాచార బాధితురాలు కుటుంబ సభ్యులను రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి పరామర్శించారు. అనంతరం బీజేపీ నాయకులతో కలిసి శిల్పారెడ్డి మాట్లాడారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో 12% క్రైమ్ రేట్ పెరిగిందన్నారు. నిందితునికి శిక్ష పడే వరకు బీజేపీ మహిళా మోర్చా అండగా ఉంటుందన్నారు. ప్రభుత్వం నిందితునికి శిక్ష పడేలా చూడాలన్నారు.
మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి డైలీ మనం న్యూస్ పేపర్సే కానీ ఏది ఓపెన్ చేసినా పిల్లల పైన, మహిళల పైన జరుగుతున్నాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు 12% increase in the crime rate అని ఎన్సీఆర్బి రిపోర్ట్ ఇచ్చినా కానీ వీళ్ళు ఇంకా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటున్నారు. ఈ అమ్మాయి చిన్న పాప విషయంలో 2 days అయింది, ఇంతవరకు సిద్దిపేటకే మహారాజు అని చెప్పుకొని తిరిగే హరీష్ రావు ఊరంతా తిరగడం తెలుసు, హైడ్రా గురించి ఎక్కడెక్కడో మాట్లాడడం తెలుసు, కవిత చేసిన లిక్కర్ స్కామ్కి ఢిల్లీకి వెళ్ళడం తెలుసు, కానీ ఈ చిన్న పాపని పరామర్శించే దిక్కు లేకుండా పోయింది. ఇంకొకటి konda surekha అంట, జిల్లా ఇన్ఛార్జ్, ఆవిడ నిన్న కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నప్పటికీ కూడా ఒక మహిళ అయి ఉండి సాటి చిన్న పాపకి ఇట్లా జరిగిందని తెలిసి కూడా పరామర్శించలేదంటే వాళ్ళకి ఏం అవసరం లేదు, వాళ్ళ కుర్చీలు అవసరము, వాళ్ళకి ప్రభుత్వంని ఎట్లా చేయడం నడపడం అవసరము, వాళ్ళ కుర్చీలు వాళ్ళకి అవసరం అన్నట్టే కనిపిస్తుంది. కానీ ప్రజలు ఎటైనా పోని, రాష్ట్రం ఎటైనా పోని సంబంధం లేదు. పిల్లల పైన, మహిళల పైన రోజు రోజుకి అఘాయిత్యాలు పెరుగుతూనే ఉన్నాయి. ఇమీడియట్గా ఒకరికిద్దరికి ఇమీడియట్గా శిక్ష పడేటట్టు చేసి ఉంటే ఇట్లాంటివి జరగవు కదా. అసలు కొంచెం కూడా బాధ్యతారహితంగా మీరేమన్నా ప్రవర్తిస్తున్నారా?